అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ధ్యానం. ఆ, ముఖ్యంగా ధ్యానం చేసేటప్పుడు చాలామందికి ఎదురయ్యే కొన్ని ఇబ్బందులు, వాటి గురించే. మన దగ్గర ధ్యాన సమయంలో అనుభవించే సాధారణ లోపాలు అనే టాపిక్ మీద కొన్ని సోర్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ధ్యానం మంచిది, ప్రయోజనాలున్నాయని అందరూ అంటారు గాని తీరా మొదలుపెట్టాక అది అంత సులువు కాదనిపిస్తుంది.
అవును,
చాలా అడ్డంకులొస్తుంటాయి.
నిజమే.
అసలు అవేంటి, ఎందుకొస్తాయి, వాటిని ఎలా చూడాలి, ఆ విషయాలు కొంచెం లోతుగా చూద్దాం ఈరోజు. సరే, ఈ సాధారణ లోపాలు అంటున్నారు కదా, ఈ మూలాలు అంటే ధ్యానంలో ఫెయిల్ అవడం నార్మలా, లేక దీని వెనక వేరే అర్థముందా? అసలు వీటి గురించి మాట్లాడటం ఎందుకు ఇంపార్టెంట్ అంటారు?
ఇది మ్మ్, చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే చాలామంది ఎంతో ఉత్సాహంగా మొదలు పెడతారు ధ్యానం.
అవును.
కాని కొన్నాళ్లకే ఆ, మనస్సు ఆగకపోవడం లేదా కుదురుగా కూర్చోలేకపోవడం ఇలాంటివి జరుగుతాయి.
హ్మ్.
అప్పుడు అయ్యో నేను సరిగ్గా చెయ్యట్లేదేమో, ఇది నా వల్ల కాదు అని అలా నిరుత్సాహపడిపోతారు. చాలామంది మానేస్తారు కూడా.
అవును, అది నిజం.
కాబట్టి ఈ సాధారణ లోపాలు లేదా సవాళ్లు వీటి గురించి ముందే తెలిసిందనుకోండి, అప్పుడు ఓ ఇది నాకే కాదు, చాలామందికి ఇలాగే అవుతుంది, ఇది కామనే అని ఒక భరోసా వస్తుంది.
అంటే నేనొక్కడ్నే కాదు అనే ఫీలింగ్ వస్తుంది.
ఆ అదే. అంతేకాదు, అసలు సమస్య ఏంటో గుర్తించి దాన్ని దాటడానికి కూడా హెల్ప్ అవుతుంది. మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ధ్యానం ఎప్పుడూ హాయిగా సులువుగా ఉండిపోదు, ముఖ్యంగా స్టార్టింగ్లో.
హ్మ్.
ఎత్తుపల్లాలుంటాయి. ఈ లోపాలు అనుకునేవి నిజానికి అవి లోపాలు కావు, ఆ ప్రాసెస్లో భాగమన్నమాట. వాటిని గమనించటం, అర్థం చేసుకోవడం, అదే అసలు ప్రోగ్రెస్.
బావుంది. అంటే వీటిని లోపాలు అనే బదులు హ్మ్, సహజమైన దశలు అనొచ్చేమో.
హ్మ్. కరెక్ట్, అలా అనుకోవచ్చు.
సరే, మరి ఈ మూలాల్లో బహుశా వేటి గురించి మాట్లాడి ఉండొచ్చు? ఆ అసాధారణ లోపాలు అంటే మీరు చెప్పినట్టు మనస్సు అటూ ఇటూ వెళ్ళడం, నిద్ర రావడం అలాంటివా?
అవును, మీరు చెప్పినవి చాలా కామన్. ఆ శీర్షికను బట్టి చూస్తే కొన్ని ముఖ్యమైనవి, తరచుగా వచ్చేవి ఇవి కవర్ చేసే ఉంటాయి. స్థూలంగా కొన్ని కేటగిరీలుగా చూద్దాం. మొదటిది మనసుకు సంబంధించినవి.
ఓకే.
ఇందులో మెయిన్ మీరిందాక అన్నట్టే ఆలోచనల ప్రవాహం.
హ్మ్.
కళ్ళు మూసుకుని శ్వాస చూద్దామనుకోగానే ఎక్కడలేని ఆలోచనలు. నేనేం జరిగింది, రేపేం చెయ్యాలి, ఆఫీస్ పని, ఇంట్లో విషయాలు, కొనాల్సినవి, అలా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి.
అవును, అది ఆగదస్సలు.
చాలామంది ఏమనుకుంటారంటే ధ్యానమంటే ఆలోచనలే రాకూడదు అని. అది పొరపాటు. మనసు పని ఆలోచించడం.
ఆ
దాన్ని ఆపాలని ఫోర్స్ చేస్తే ఇంకా ఎక్కువ అలజడి వస్తుంది.
నిజమే.
ఇంకా మనసుకి సంబంధించిందే అంచనాలు.
అంచనాల అంటే?
అంటే కూర్చోగానే ప్రశాంతతొచ్చేయాలి, ఏదో తెలియని అనుభూతి కలగాలి, నాకు కోపం వెంటనే పోవాలి, ఇలాంటివి.
హ్మ్.
ఎక్స్పెక్టేషన్స్.
అవును, అవి నెరవేరలేదు అనుకోండి, వెంటనే నిరాశ, నాకేం ఫలితం రావట్లేదు అని సాధన మీద ఇంట్రెస్ట్ పోతుంది.
ఆ భారం ఎక్కువైపోతుంది కదా, ఇలా జరగాలి అనుకున్నది జరగకపోతే.
ఖచ్చితంగా.
మనల్ని మనమే తిట్టుకుంటాం.
అదే, అది మూడవ పాయింట్కి దారితీస్తుంది, స్వీయ విమర్శ, సెల్ఫ్ క్రిటిసిజం.
ఓ.
నా మనసు ఇంత చంచలంగా ఉందేంటి, నా వల్ల కాదు, నేను దీనికి పనికిరాను, ఇలాగా.
చాలామందిలా అనుకుంటారు.
అవును, ఇది చాలా డ్యామేజింగ్. ఇది ప్రోగ్రెస్కి పెద్ద అడ్డంకి. మనసు పక్కకి వెళ్ళినప్పుడు దాన్ని గమనించి సున్నితంగా వెనక్కి తేవాలి, అంతేగాని ఆ మనల్ని మనం తిట్టుకుంటే ఆ సాధనంటేనే భయం వేస్తుంది తర్వాత.
తిట్టుకోకూడదు. అంటే మనసు, అంచనాలు, స్వీయ విమర్శ, ఇవి మైండ్ లెవెల్లో. మరి ఫిజికల్గా, శరీరం పరంగా ఏముంటాయి?
ఆ శారీరకంగా చూస్తే అశాంతి, రెస్ట్లెస్నెస్, చంచలత్వం.
హ్మ్. హ్మ్.
ఒకే చోట స్థిరంగా కూర్చోలేకపోవడం, ఒంటి మీదెక్కడో ఒకచోట దురద పెట్టడం, కదలాలనిపించడం, కాళ్ళు లాగడం, మెడనొప్పి, ఇవన్నీ వస్తాయి.
అవునవును.
మన శరీరం అలా ఎక్కువసేపు కదలకుండా ఉండటానికి అలవాటు పడలేదు కదా, అందుకే మొదట్లో ఇబ్బంది. ఇంకా సరిగ్గా కూర్చోకపోవడం, పోస్చర్ సరిగా లేకపోయినా నొప్పొస్తుంది.
అది కూడా నిజమే.
ఇంకో ముఖ్యమైనది శారీరకంగా నిద్రమత్తు, డ్రౌజీనెస్.
ఆ, ఇది చాలా కామన్ కదా.
అవును, ముఖ్యంగా పొద్దున్నే లేవగానే చేసినా లేదా బాగా అలసిపోయినప్పుడు భోజనం తర్వాత కూర్చున్నా కళ్ళు మూసుకోగానే నిద్ర పట్టేస్తుంది, సహజమది.
హ్మ్.
ఒక్కోసారి మనస్సు బాగా ప్రశాంతంగా ఉన్నా కూడా బాడీ రిలాక్స్ అయిపోయి నిద్రలోకి వెళ్ళిపోతుంది.
అవును, అసలు ధ్యానం చేద్దామనా లేక నిద్రపోదామనా కూర్చున్నామా అనిపిస్తుంది కొన్నిసార్లు.
అవును. ఇక చివరిగా ఒకటి, ఇది సాధన పద్ధతికి సంబంధించింది, స్థిరత్వం లేకపోవడం, ఇన్కన్సిస్టెన్సీ.
ఓ, కన్సిస్టెన్సీ లేకపోవడం.
అవును, రెండు రోజులు బాగా చేస్తారు, ఆ తర్వాత వదిలేస్తారు. మళ్ళీ ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు. ధ్యానం అనేది ఒక స్కిల్ లాంటిది, మ్యూజిక్ నేర్చుకోవడం లాంటిది. రోజూ కొంచెం సేపైనా చేస్తేనే ఎఫెక్ట్ ఉంటుంది. అప్పుడప్పుడు గంటసేపు చేసినా రోజూ ఐదు నిమిషాలు చేసేంత ఫలితం ఉండదు.
అంటే ఆలోచనలు, అంచనాలు, స్వీయ విమర్శ మనసు పరంగా, అశాంతి, నిద్రమత్తు, నొప్పి శరీరం పరంగా, స్థిరత్వం లేకపోవడం పద్ధతి పరంగా, ఇవన్నీ కామన్ ఛాలెంజెస్ అన్నమాట.
అవును, స్థూలంగా ఇవి.
వీటిని ఇలా గుర్తించడం వల్ల ఏం లాభం? అందరికీ ఇలాగే ఉంటుందిలే, నేను ఫెయిల్ అయినా ఓకే అనుకోవడానికా? అసలు గోలు వీటిని దాటి వెళ్లడమే కదా.
మంచి పాయింట్. లేదు, ఇక్కడ విషయం సరిపెట్టుకోవడం కాదు, దృష్టి మార్చుకోవడం.
దృష్టి మార్చుకోవడమా?
అవును. ఈ అనుభవాలు అంటే ఆలోచనలు, అశాంతి, నిద్ర ఇవి వచ్చినప్పుడు వాటితో ఫైట్ చేయడం కాదు, వాటిని గమనించడం నేర్చుకోవాలి. అదే కీలకం.
ఇక్కడే అవేర్నెస్ లేదా సాక్షీభావం అంటామే, అది వస్తుంది.
అంటే ఎలా?
ఉదాహరణకి ఆలోచనలు వస్తున్నాయా? అయ్యో మళ్ళీ వస్తున్నాయి అని టెన్షన్ పడకుండా, ఓ ఇప్పుడు మనసు భవిష్యత్తు గురించి ఆలోచిస్తోంది అని దాన్ని గమనించాలి, అంతే.
ఓకే.
అశాంతిగా ఉందా? ఎందుకు ఇలా ఉంది అని చిరాకు పడకుండా, శరీరంలో ఈ ప్లేస్లో ఇప్పుడు ఇలా అనిపిస్తోంది అని ఆ ఫీలింగ్ని గమనించాలి. నిద్ర వస్తోందా? వద్దు వద్దు అని పోరాడకుండా, ఆ నిద్రమత్తుగా ఉంది అని ఆ ఫీలింగ్ని ఎక్నాలెడ్జ్ చేయాలి.
గమనించాలి.
గమనించిన తర్వాత చాలా జెంటిల్గా, దయతో, ఫోర్స్ చేయకుండా మీ ఫోకస్ని మళ్ళీ శ్వాస మీదకో మంత్రమీదకో, మీరు ఏది ఎంచుకుంటే దానిమీదికి తీసుకురావాలి. మనసు పక్కకు వెళ్లడం నార్మల్. దాన్ని గమనించి మళ్ళీ మళ్ళీ వెనక్కి తీసుకురావడం, అదే అసలు ఎక్సర్సైజ్. ఇది మన మెంటల్ మజిల్ని స్ట్రెంగ్తన్ చేయడం లాంటిది. వెయిట్స్ లిఫ్ట్ చేసేటప్పుడు కండరానికి శ్రమ కలుగుతుంది కదా?
అవును.
అలాగే ఇక్కడ మనసుని మళ్లించే ప్రయత్నం, అది కూడా ఒక రకమైన మానసిక వ్యాయామం అన్నమాట.
ఓకే, అంటే ఆలోచనల్ని ఆపడం కాదు, వాటితో మన రిలేషన్షిప్ మార్చుకోవడం ముఖ్యం అంటారు.
అదే.
అవి వస్తాయి, పోతాయి, కానీ మనం వాటిలో కొట్టుకుపోకుండా గమనిస్తూ ఫోకస్ని మళ్ళీ తీసుకురావడం.
ఖచ్చితంగా.
వినడానికే బాగానే ఉందిలేండి, కానీ ప్రాక్టీస్లో?
అక్కడే అసలు ఛాలెంజ్. అందుకే ఈ సాధారణ లోపాల గురించి తెలియడం అంత ఇంపార్టెంట్. ఓ, ఇది నా ఒక్కడి ప్రాబ్లం కాదు, మనసు ఇలాగే ఉంటుంది, నేను దీన్ని గమనించి మళ్ళీ ట్రై చెయ్యాలి అనే క్లారిటీ వస్తే ఆ సెల్ఫ్ క్రిటిసిజం తగ్గుతుంది, పేషెన్స్ పెరుగుతుంది, ఫెయిల్యూర్ అనే ఫీలింగ్ పోయి ఇది ప్రాక్టీస్లో భాగమే అనే నమ్మకం వస్తుంది.
సరే, ఈ అండర్స్టాండింగ్ వచ్చింది. ఇవన్నీ కామన్, వీటిని గమనించి జెంటిల్గా ఫోకస్ మళ్లించాలి అని తెలిసింది. ఈ నాలెడ్జ్ని ప్రాక్టీస్ చేసేవాళ్ళు డైలీ సాధనలో ఇంకా బెటర్గా ఎలా వాడుకోవచ్చు? ఊరికే తెలిస్తే సరిపోతుందా, లేక దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఏమైనా టిప్స్ ఉన్నాయా?
తెలుసుకోవడం ఫస్ట్ స్టెప్ అంతే. దాన్ని ఆచరణలో పెట్టడమే అసలు విషయం. ఈ అవగాహన మనకి కొన్ని క్వాలిటీస్ పెంచుకోమని చెప్తుంది.
అవేంటి?
ఒకటి, ఓర్పు, పేషెన్స్. ఇది చాలా చాలా ముఖ్యం. ధ్యానమంటే అదేదో ఇన్స్టాంట్ కాఫీ కాదు, వెంటనే ఫలితాలు రావు. ఏళ్ల తరబడి మనకి అలవాటైన ఆలోచన విధానం, మైండ్ హ్యాబిట్స్ మారడానికి టైం పడుతుంది. మార్పు నెమ్మదిగా వస్తుంది. కాబట్టి ఆ రిజల్ట్స్ కోసం ఆతృత పడకుండా ఓపికగా రోజూ ప్రాక్టీస్ చేయాలి. ఈరోజు కుదరలేదని డిసప్పాయింట్ అవ్వకుండా రేపు మళ్ళీ ట్రై చేయాలి.
ఓర్పు, ఓకే.
రెండు, స్వీయ కరుణ, సెల్ఫ్ కంపాషన్.
స్వీయ కరుణ.
అవును, ఇది చాలా పవర్ఫుల్ టూల్. మనసు ఆగనప్పుడు, ధ్యానం కష్టంగా అనిపించినప్పుడు, అనుకున్నట్టు చెయ్యలేకపోయినప్పుడు మనల్ని మనం దయతో చూసుకోవాలి.
ఛ, నా వల్ల కావట్లేదు అని విసుక్కోకుండా, పర్లేదు, ఈరోజు మనసు కొంచెం యాక్టివ్గా ఉంది, ఇది కూడా నార్మలే, మళ్ళీ ట్రై చేద్దాంలే అని మనతో మనం ఫ్రెండ్లీగా ఉండాలి.
మనల్ని మనం ఓదార్చుకోవటంలాగా.
అంతే, మనల్ని మనం తిట్టుకోకుండా దయగా ఉండటం.
ఆ ఐడియా బావుంది. మనల్ని మనమే ఎక్కువ క్రిటిసైజ్ చేసుకుంటాం కదా, సాధనలో కూడా కైండ్గా ఉండటం ముఖ్యం.
అవును. మూడవది నిలకడ. పరిపూర్ణత కంటే ముఖ్యం. Consistency over perfection.
ఆ, ఇది ఇందాక అన్నారు.
అవును, రోజూ గంటసేపు పర్ఫెక్ట్గా చెయ్యాలని టార్గెట్ పెట్టుకుని అది కుదరక మొత్తానికే మానేయడం కంటే రోజుకి ఓ ఐదు నిమిషాలు, పది నిమిషాలైనా సరే రెగ్యులర్గా చేయడం చాలా బెటర్. టైం లేదు అనో మూడ్ లేదనో పోస్ట్ పోన్ చేయకుండా కుదిరినంతసేపు కుదిరినంతలో చేయడం ముఖ్యం. పర్ఫెక్ట్ సెషన్ కోసం వెయిట్ చేయకుండా ఆ హ్యాబిట్ని కంటిన్యూ చేయాలి.
కరెక్ట్.
ఈ మూలాలు సాధారణ లోపాల మీద ఫోకస్ చేశాయి కాబట్టి ఇంకో విషయమేంటంటే ఇవి మనం దాటలేని అడ్డంకులేమీ కాదు. అందరికీ వస్తాయి, వాటిని డీల్ చేయడానికి వళ్ళున్నాయని కూడా చెప్తున్నాయి. అవసరమైతే కొంచెం గైడెన్స్ తీసుకోవడం, ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్ని అడగడం, మంచి బుక్స్ చదవడం కూడా హెల్ప్ చేస్తుంది.
అవును.
సరైన టెక్నిక్ నేర్చుకుంటే, డౌట్స్ క్లియర్ చేసుకుంటే ప్రాక్టీస్ ఈజీ అవుతుంది. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. ప్రపంచంలో చాలా రకాల మెడిటేషన్ టెక్నిక్స్ ఉన్నాయి కదా?
ఉన్నాయి.
ఇంట్రెస్టింగ్గా ఆల్మోస్ట్ అన్నీ కూడా ఈ మనసు ఆగకపోవడం, ఆలోచనల వరద, బాడీలో డిస్కంఫర్ట్ ఇలాంటి కామన్ హ్యూమన్ ఎక్స్పీరియన్సెస్ని రికగ్నైజ్ చేశాయి. వాటిని డీల్ చేయడానికి ఒక్కో ట్రెడిషన్ ఒక్కో పద్ధతి చెప్తోంది. కొన్ని బ్రీత్ ఫోకస్ అంటాయి, కొన్ని మంత్రం, కొన్ని విపశ్యన గమనించడం, కొన్ని వాకింగ్ మెడిటేషన్.
అవును, రకరకాలుగా ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఫైనల్గా ఈ సహజమైన మెంటల్, ఫిజికల్ స్టేట్స్తో వర్క్ చేయడానికి, వాటి పట్ల మన యాటిట్యూడ్ మార్చుకోవడానికే. ఇది మన పర్సనల్ ఫెయిల్యూర్ కాదు, ఇది హ్యూమన్ కండిషన్లో భాగం అని చెప్తున్నాయన్నమాట.
చాలా క్లియర్గా చెప్పారు. సో ముగింపులో మనం చెప్పుకోవాల్సిందేంటంటే, ఈ ధ్యాన సమయంలో అనుభవించే సాధారణ లోపాలు అనే టాపిక్ మనకేం చెప్తోందంటే, ఈ ఛాలెంజెస్ నిజానికి లోపాలు కాదు, అవి లెర్నింగ్ ప్రాసెస్లో నార్మల్ పార్ట్స్.
కాదు, వాటిని గుర్తించడం, వాటితో ఫైట్ చేయకుండా యాక్సెప్ట్ చేయడం, వాటి పట్ల ఓర్పు, కరుణ చూపించడం, కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేయడం, అదే ముఖ్యం.
అవును, వాటిని చూసి భయపడి ఆగిపోవాల్సిన అవసరం లేదు.
అస్సల్లేదు. నేను చివరిగా ఒక ఆలోచన చెప్తాను.
చెప్పండి.
బహుశా ధ్యానం ఫైనల్ గోల్ ఎప్పుడూ ప్రశాంతంగా, ఆలోచనలు లేకుండా ఒక పర్ఫెక్ట్ స్టేట్లో ఉండిపోవడం కాదేమో. బహుశా అసలైన ధ్యానమంటే మనసు ఎన్నిసార్లు పక్కకు వెళ్ళినా, శరీరం ఎంత ఇబ్బంది పెట్టినా, ఎన్ని డిస్ట్రాక్షన్స్ వచ్చినా ప్రతిసారీ మళ్ళీ మళ్ళీ పేషెంట్గా విసుక్కోకుండా దయతో మన ఫోకస్ని, మన అవేర్నెస్ని ప్రెజెంట్ మూమెంట్కి తీసుకురావడం. ఆ కంటిన్యూస్ ఎఫర్టే ధ్యానమేమో.
ఆ ప్రాసెస్లోనే, ఆ ప్రయత్నంలోనే అసలైన మెంటల్ స్ట్రెంగ్త్, బ్యాలెన్స్, ప్రశాంతత పెరుగుతాయి. ఆ జర్నీనే డెస్టినేషన్ కావచ్చు.
ఇది ఆలోచించాల్సిన విషయం. అంటే ధ్యానంలో వచ్చే ఈ సాధారణ లోపాలని శత్రువుల్లా కాకుండా మనల్ని మనం అర్థం చేసుకోవడానికి, మెంటల్గా గ్రో అవ్వడానికి హెల్ప్ చేసే ఆపర్చునిటీస్గా చూడొచ్చా?
చూడొచ్చు.
ఒకవేళ అలా చూడగలిగితే ఆ యాటిట్యూడ్ షిఫ్ట్ మన సాధనని, మన లైఫ్ని ఎంత మార్చగలదో కదా. బహుశా ఈ అడ్డంకులే అసలైన టీచర్సేమో.